ప్రతి శుక్రవారము లక్ష్మీదేవికి ఇది సమర్పిస్తే అమ్మవారి కృపతో మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తి గుండెల్లో ఉంటుంది. అయితే ఆవిడ ఈ కలియుగానికి మూలస్తంభం. అయితే శ్రీ మహాలక్ష్మి కరుణ పొందాలంటే చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది అతి ముఖ్యమైనది మరియు చాలా శుభదాయకం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మనం చాలా రకాల పూజలు, పువ్వులు, నియమాలు పాటిస్తాం. అయితే ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన విషయం తెలుసుకోబోతున్నాం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటో లేదా ప్రతిమను శుభ్రం చేసి గంధం మరియు కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే వివిధ రకాల పరిమళం కలిగిన పువ్వులను సమర్పించాలి. లక్ష్మీదేవికి నమస్కారం చెబుతూ ఆహ్వానించే స్తోత్రం మహాలక్ష్మి అష్టకం. ఇది కనీసం ఒక్కసారైనా చదవాలి. పూజ అంతా అయ్యాక ఆఖరి ఘట్టం నైవేద్యం సమర్పించడం. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నైవేద్యాల్లో చెరుకు రసం చాలా ప్రీతికరం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి చెరుకు రసం కనుక నైవేద్యంగా పెడితే అష్టైశ్వర్యాలు మీ సొంతం. అంతేకాకుండా మీ కుటుంబంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. అలాగే వ్యాపారస్తులు కూడా ఇలా చేయడం ద్వారా వ్యాపారాల్లో ఉన్నత స్థితికి వెళ్తారు. అలాగే నైవేద్యం పెట్టిన చెరుకు రసం మొత్తం కుటుంబ సభ్యులకు ఇవ్వాలి. ఇలాగ చేస్తే పిల్లల్లో చెడు గ్రహ దోషాలు మరియు కుటుంబంలో దారిద్ర్యం మొత్తం పోతుంది.